Hi friends, how are you all? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎస్, నేను చాలా బాగున్నాను. ఇవాళ sunday కదా, sunday స్పెషల్ ఏంటి మీ ఇంట్లో? యాక్చువల్లీ నేను 7 శనివారం వ్రతం అయిపోయింది కానీ పోస్ట్ పెట్టాను కదా. సో ఇవాళ మాది నాన్ వెజ్ అనమాట. సో ఇట్లా చక్కగా బిర్యానీ చేసేసుకున్నాను. అండ్ బిర్యానీలో ఒక టిప్ ఏంటంటే, బిర్యానీ చక్కగా రావాలంటే బిర్యానీలో గొడ్డు కారం కూడా కొంచెం కలపండి, టేస్ట్ అద్దరిపోయింది అనమాట. అండ్ ఇదిగోండి చికెన్ కర్రీ. మా అమ్మ చూడండి ఎంత ఆయిల్ వేసిందో, కుమ్మేసింది. నేనైతే ఆయిల్ లేకుండా చేసుకుంటాను, బట్ ఈ పెద్దవాళ్ళు ఉన్నారే ఆయిల్ అబ్బా వేసేస్తారనమాట. బట్ టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అనమాట. బట్ ఒక వీడియో మా అమ్మతో చికెన్ వీడియో తీసి పెడదామంటే ఎందుకనో అనిపిస్తుంది, ఎందుకంటే చాలామంది చాలా వెరైటీస్ చికెన్తో పెడుతున్నారు. సో ఎందుకులే మనకు సెట్ కాదని అనిపించింది. అండ్ ఇదైతే ఫ్రై వండేసింది అనమాట మా మమ్మీ. ఇది కుషాల్ కోసం అండ్ సాన్వి కోసం అనమాట. బట్ సాన్వి చికెన్ 65 అడిగింది నన్ను. బట్ నాకు చాలా హెడేక్గా ఉందన్నమాట, బాడీ పెయిన్స్గా ఉండే. సరే నో నేను చేయలేను అని అంటే మా మమ్మీయే చేసేసింది అనమాట. సో నేను ఒక బిర్యానీ మాత్రమే చేసేసాను. ఏంటి మమ్మీ అంటుంది అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ మమ్మీ నిన్ననే ఊరు నుంచి వచ్చిందనమాట. వచ్చేటప్పుడు ఇట్లా రసగుల్లాలు and different different type of snacks అన్నీ తీసుకొచ్చింది. రసగుల్లాలు అయితే మా అత్తగారు పంపించారనమాట. ఊర్లోకి వస్తే చాలా బాగున్నాయంటే ఇక పిల్లలకి పంపిస్తానని చెప్పారనమాట. సరే పంపించండి అని చెప్పేశాను. మీకు ఎంతమందికి ఇష్టం రసగుల్లాస్? చాలా బాగుంటాయి కదా టేస్ట్. అండ్ అమ్మ అయితే స్నాక్స్ చేసి తీసుకొచ్చిందనమాట. టిఫిన్స్లలోనూ అట్లా తీసుకురావటం అంటే చాలా వెయిట్ కదండి. అందుకే మమ్మీ ఏం చేసిందంటే ఇట్లా ప్యాకింగ్ చేసి తీసుకొచ్చేసింది అనమాట. సో ఏమేమి తీసుకొచ్చేసిందంటే చెకోడీలు తీసుకొచ్చింది, అండ్ చక్రాలు తీసుకొచ్చింది, అండ్ చెక్కలు తీసుకొచ్చింది. ఇవన్నీ పాపం ఒకటే చేసి అండ్ ఇట్లా ప్యాకింగ్ చేసుకొని తీసుకొచ్చిందనమాట. సో ఇట్లా మమ్మీ వాళ్ళు వచ్చినా అత్తమ్మ వాళ్ళు వచ్చినా ఇట్లా స్నాక్స్ అన్నీ తీసుకొస్తారు. ఎందుకంటే నేను ఇక్కడ వండటం నాకు అంత లేదు, సో వాళ్ళే వండి మాకు ఎప్పుడు తీసుకొస్తూ ఉంటారనమాట. అండ్ ఇంకేం తీసుకొచ్చింది అనుకుంటున్నారు? పచ్చళ్ళు, పికిల్స్ తీసుకొచ్చింది. మీలో ఎంతమందికి పికిల్ లవర్స్ ఉన్నారు చెప్పండి? ఇదేం పికిల్ చెప్పుకోండి చూద్దాం. మ్యాంగో పికిల్, చిన్న చిన్న పీసెస్ మ్యాంగో పికిల్ అనమాట. యాక్చువల్లీ ఫుల్ బాక్స్ తెచ్చింది. సో నేను ఎదురింటి వాళ్ళకి కొంచెం ఇచ్చేసాను అనమాట. అండ్ ఇదైతే ఉసిరికాయ పికిల్ అనమాట, మా పిన్ని పట్టింది. సో మా పిన్ని కోసం ఉసిరికాయ పికిల్ పంపించింది. And this is my favourite. ఎప్పుడు అమ్మొచ్చినా కానీ ఉలవచారు మాత్రం కంపల్సరీ తీసుకొస్తుంది. ఉలవచారు వేసుకొని మీగడ వేసుకొని తింటే అబ్బా రుచే వేరు కదా. ఆంధ్ర వాళ్ళకి కంపల్సరీ ఉలవచారు అంటే ప్రాణం. అండ్ వేరుశనక్కాయలండి, ఇవైతే మా అత్తమ్మ పంపించింది.
ఇక్కడ చాలా చప్పగా ఉంటాయి చెన్నైలో, టేస్ట్ అంత బాగోదనమాట. మన ఊరి అయితే చాలా బాగుంటాయి ఈ టేస్ట్. సో ఎక్కువ వద్దు, కొన్నే పంపించండి అంటే ఓ ఇన్ని పంపించారన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి అని అన్నారు. సో అలా మా అమ్మ వచ్చేటప్పుడు ఇన్ని తీసుకొచ్చింది. అండ్ ఏంటి ఫ్లవర్స్ అనుకుంటున్నారా? యాక్చువల్లీ మొన్న స్కూల్ యానివర్సరీ రోజు ఇట్లా ఫంక్షన్లో ఫ్లవర్స్వి డెకరేట్ చేస్తారు కదా, సో అవి కొన్ని పీకొచ్చి ఆ వాటర్ బాటిల్లో పెట్టేశామన్నమాట. ఇంకో గుడ్ న్యూస్ వచ్చి కుషాల్కి ప్రైజ్ వచ్చిందండో. దేనిలో అనుకుంటున్నారు? డ్యాన్స్ బాగా చేశాడు కదా స్కూల్ యాన్యువల్ ఫంక్షన్ రోజు. నేను మీకు డ్యాన్స్ పెట్టాను, మీరు చూసారా లేదా? చూడకపోతే మాత్రం వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను, చూసేయండి. డ్యాన్స్ అయితే అద్దరు కొట్టాడండి. అండ్ నాకు ఒక డౌట్, దీనికి డ్యాన్స్కి ఏంటి కాపీరైట్ వచ్చింది అంటే సాంగ్ నేను అప్లోడ్ ఏం చేయలేదు కదా, డైరెక్ట్ సాంగ్ అయినా కానీ కాపీరైట్ వచ్చింది. బట్ పర్వాలేదు, కాపీరైట్ వచ్చినా కానీ కుషాల్ వేశాడు, ఆ డ్యాన్స్ అనేది మెమరబుల్గా ఉంటుంది అని నేను అప్లోడ్ చేశాను అనమాట. సో వితౌట్ కాపీరైట్ ఎలా అప్లోడ్ చేయాలి విత్ మూవీ సాంగ్స్ ఎవరికైనా తెలిస్తే మాత్రం ప్లీజ్ నాకు ఒక కామెంట్ చేయండి, నేను చూస్తాను ఆ వీడియో. నా Sunday vlog నచ్చితే మాత్రం ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ ఇచ్చుకోండి please.
Please like and subscribe.